ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్న ys sharmila మీద మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. వరద బాధితుల్ని ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వాన్ని షర్మిల ప్రశంసించడం మీద గుడివాడ అమర్నాథ్ కోప్పడ్డారు. షర్మిల గత ఐదు సంవత్సరాలుగా తెలంగాణలో తిరిగారని, ఎన్నికలకు ముందు మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చారని ఆయన అన్నారు. ఆమె తెలంగాణ వరదల గురించి మాట్లాడారో లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వరదల గురించి మాట్లాడారో అనేది తనకు తెలియదని గుడివాడ అమర్నాథ్ కౌంటర్ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చినటువంటి వరదలు ప్రకృతి వైపరీత్యాల వల్ల వచ్చినవి కావని, ప్రభుత్వం సృష్టించినటువంటి వరదలని ఆయన తెలిపారు. వరదలు వచ్చినప్పుడు ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం వహించిందో ప్రజలకు సమాధానం చెప్పాలని గుడివాడ అమర్నాథ్ అన్నారు. ప్రజల ప్రాణాలని గాలికి వదిలేశారన్నారు. రేషన్ వాహనాలు, సచివాలయ వ్యవస్థ ఇతరులని ఆదుకున్నాయన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసంలోకి వరదలు వచ్చాయి కాబట్టే ఆయన బస్సులో ఉంటున్నారన్నారు. వరద బాధితుల విషయంలో ప్రభుత్వం అత్యంత నిర్లక్ష్యంగా వహించిందన్నారు. జగన్మోహన్ రెడ్డి కారణంగానే వరదలు వచ్చాయని కూటమి నేతల ఆరోపణలు ఖండిస్తున్నామన్నారు. వరదలు ఈ రోజు వచ్చినా, రేపు వచ్చినా, ఎల్లుండి వచ్చినా జగనే కారణమా అంటూ గుడివాడ ప్రశ్నించారు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఆయన్ని ఒక ఫెయిల్యూర్ మంత్రి అని సోషల్ మీడియాలోని వైసీపీ ప్రభుత్వంలో ప్రతిరోజు కూడా కూసింది. అప్పట్లో గుడివాడ అమర్నాథ్ మీద వచ్చినటువంటి విమర్శలు, ట్రోల్స్ అన్నీ ఇన్ని కావు. వరదలు వచ్చినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు అవిశ్రాంతంగా జనాలతో ఉంటూ వస్తున్నారు. నిద్రాహారాలు మాని వారికి హెల్ప్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఓవైపు చంద్రబాబు మీద ప్రశంసలు జల్లు కురుస్తున్న సమయంలో గుడివాడ అమర్నాథ్ రాంగ్ ఎంట్రీ ఇచ్చి తన ఇష్టానుసారంగా కామెంట్లు చేశారని, పైగా షర్మిలను కూడా కావాలని ఆయన ఇరకాటంలో పెట్టే ప్రయత్నాలు చేశారనేటువంటి మాటలు అయితే వినిపిస్తున్నాయి. దీని మీద అంటే ఈ అంశంలో షర్మిలకు మీ సపోర్టా లేక జగన్కి మీ సపోర్టా అనేది కామెంట్ చేయండి.